శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, మంగళవారం, 16 జూలై 2024, దశమి రాత్రి 8:34 వరకు, విశాఖ నక్షత్రం రాత్రి 2:13 వరకు, వర్జం ఉదయం 6:29 నుండి 8:12 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:26 నుండి 9:18 వరకు, రాత్రి 12:07 నుండి 12:59 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:30 నుండి 10:05 వరకు, సాయంత్రం 5:30 నుండి 6:15 వరకు.
ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రము, వారాహిదేవి స్తోత్ర పారాయణ చెయ్యండి. అమ్మవారికి నిమ్మకాయలు, దానిమ్మకాయలు, పువ్వులు సమర్పించండి. శక్తి కొలది అమ్మవారికి ప్రసాదాన్ని నివేదించండి. mesharasi, కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. vrushabharasi, వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మిథున రాశి, ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. karkataka రాశి, ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో ఆదరణ లభిస్తుంది. సింహరాశి, కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. కన్యారాశి, నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. విందు వినోదాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. తులారాశి, కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. పాత మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. వృశ్చిక రాశి, దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలుగుతుంది. బంధువులతో ఉల్లాసంగా గడుపుతారు. danussu రాశి, చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం పొందుతారు. makara రాశి, వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
కుంభరాశి, కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆదాయం ప్రోత్సాహకరంగా ఉంటుంది. meenarasi, ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. మిత్రులతో ఏర్పడిన కలహాలు తొలగుతాయి.